Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr cheyutha పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడవ తారీఖున డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి. నాలుగో విడతగా ఈ యొక్క డబ్బులు అయితే ఖాతాలో అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడవలసి అయితే ఉంది. అయితే ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత చాలామందికి అయితే పడలేదండి. చాలా జిల్లాల్లో డబ్బులు అయితే పడలేదు. చాలామంది వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క డబ్బులు మాకు పడవా ఏంటని చెప్పేసి అంటున్నారు. ఎలిజిబిలిటీ ఉన్నవారు కూడా మాకు డబ్బులు పట్టలేదు ఏంటని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ యొక్క డబ్బులకు సంబంధించి నమూనా చెక్కులు కూడా ఇంకా చాలా జిల్లాల్లో అయితే రిలీజ్ చేయలేదండి. Ysr cheyutha పథకం సంబంధించి నాలుగో విడత ద్వారా డ్వా వారోత్సవాలు అయితే కండక్ట్ చేస్తున్నారండి. చేయూత వారోత్సవాలు అండి. చేయూత వారోత్సవాలు కండక్ట్ చేసి ఆ యొక్క జిల్లాలో ఉన్న ఉండేటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వారి చేత చెక్కులు, నమూనా చెక్కులు పంపిణీ చేయిస్తారండి. ఉదాహరణకు చూసుకుంటే మనకు ఆల్రెడీ చేయూత పథకానికి సంబంధించి రాజమండ్రిలో చేయూత వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేశారండి. అక్కడైతే ఆల్రెడీ చెక్కులు అయితే రిలీజ్ అయితే చేశారు. వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. అదేవిధంగా మిగతా జిల్లాల్లో కూడా సేమ్ ఇదే మాదిరిగా నమూనా చెక్కులు రిలీజ్ చేసి వారోత్సవాలు అయితే కండక్ట్ చేసి డబ్బులు అయితే అందరికీ కూడా వేయడం అయితే జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ వల్లే ఇంకా డబ్బులు అయితే చాలా మందికి అయితే పడలేదండి. మీరు ఎలిజిబిలిటీ ఉన్నామా లేదని చెక్ చేసుకోండి చాలు. మీకు అమౌంట్ పడిందా లేదని చెప్పేసి చెక్ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే చాలా వరకు అమౌంట్ మీకు అయితే పడితే కంపల్సరీ మెసేజ్ అయితే వస్తుందండి. కాబట్టి కంపల్సరీ మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు అయ్యిందా లేదనేది అది ఒకటి చూసుకోండి. ఒకవేళ మీకు మూడు అకౌంట్లు ఉంటే కనుక ఏ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో అది మాత్రం మీరు చూసుకుంటే చాలు. మిగతా అకౌంట్లు కూడా చెక్ చేసుకునే అవసరం లేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.